హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of manzu astro world. ఈరోజు నేను మీకు 2025 మేష రాశి వాళ్ళకి ఈరోజు చేయబోతున్నాను. ఎలా ఉంటుంది ఇయర్ ఫుల్గా మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, మేషరాశి ఆర్ మేష లగ్నం వాళ్ళు కూడా చూడొచ్చు. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడు 2025ని మొత్తం ప్లస్ చేస్తే ఎంత వస్తుంది? 9 వస్తుంది కదా. 9 అనేది దైవ సంఖ్య అనమాట. అంటే కుజుడిది. బాగా ధైర్యంగా ఉంటారు. 9వ నెంబర్లో పుట్టిన వాళ్ళని చూడండి, బాగా ధైర్యం ఉంటుంది వాళ్ళకి, బాగా నాలెడ్జ్ కూడా ఉంటుంది. ఇయర్ వచ్చి 9 నెంబర్స్కి అండ్ 7 నెంబర్స్కి బాగా కలిసి వస్తుంది అనమాట. 2025 లాస్ట్లో 2 కూడితే 7 వస్తుంది, మొత్తం కూడితే 9 వస్తుంది. ఓకే, నైన్త్ హౌస్లో మనం మామూలుగా వేదిక ఆస్ట్రాలజీలో నైన్త్ హౌస్లో ఏమేమి చూస్తామంటే ఫాదర్స్ హెల్త్ చూస్తాం, హయ్యర్ నాలెడ్జ్ చూస్తాం. ఇప్పుడు మీరు ఏదైనా నాలెడ్జ్ గెయిన్ చేయాలనుకుంటున్నారు, మీకే తెలియకుండా ఎక్కడి నుంచైనా వచ్చేస్తారు, ఆన్లైన్లో మీట్ అయిపోతుంటారు గురువులు. ఆన్లైన్లో క్లాసెస్ ఎక్కువ అయిపోయినాయి కదా ఇప్పుడు. అలాగొచ్చి మీకు క్లాస్ తీసుకుంటారు. మీకు ఏ నాలెడ్జ్ అయితే మీరు గెయిన్ చేయాలనుకుంటున్నారో ఆ నాలెడ్జ్ ఇచ్చేసి వెళ్తారనమాట. ఇది పవర్ఫుల్ నెంబర్ అనమాట 9 అంటే. ఓకే, ఇప్పుడు మేష రాశిలో వచ్చి ఏమేమి నక్షత్రాలు ఉన్నాయి? అశ్విని, భరణి, కృత్తిక, ఈ మూడు ఉన్నాయి కదా. అశ్విని వచ్చి కేతు నక్షత్రం, భరణి వచ్చి శుక్ర నక్షత్రం అండ్ కృత్తిక వచ్చి రవి నక్షత్రం. ఈ మూడు క్వాలిటీస్ మేషరాశి వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు బాగా స్పిరిచువల్గా ఉంటారు, క్రియేటివిటీ ఉంటుంది, అందాన్ని ఆస్వాదిస్తారు అండ్ మ్యూజిక్ ఇష్టపడతారు, బ్యూటిఫుల్ థింగ్స్ని లైక్ చేస్తారు. ఆ తర్వాత అలా అదే విధంగా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. బాగా వాళ్ళకి ఇష్టమైంది చేయాల్సిందే, వాళ్ళు అనుకున్న పని చేయాల్సిందే. ఇంకా ఎన్ని ఆటంకాలు వచ్చినా వాళ్ళని ఎవరు ఆపలేరు. వాళ్ళు ఏమన్నా చేయాలనుకున్నారంటే అది కంప్లీట్ చేయకుండా ఆ దాంట్లో నుంచి బయటకు వచ్చేసారనమాట. ఇవి మేషరాశి ఆర్ మేష లగ్నం క్వాలిటీస్. కొంచెం మొండోళ్ళే, బాగా మొండితనం ఎక్కువ ఉంటుంది. వాళ్ళు అనుకుందే కరెక్ట్ అనే రకం అలాగే ఉంటారు. కొందరి విషయంలో బాగా యాక్టివ్గా ఉంటారు, నాలెడ్జబుల్గా ఉంటారు. వాళ్ళని వాళ్ళ పొక్కులో వదిలేసేయడమే మంచిది. కరెక్ట్గా వాళ్ళ పనులు చేసేస్తారు. వాళ్ళు ఏమనుకుంటున్నారో అది అచీవ్ చేస్తారు. మీరు వాళ్ళకి ఆటంకాలు పెట్టకుండా ఉంటే చాలు. ఓకే, ఇప్పుడు మనం మేషరాశి ఆర్ మేషలగ్నం వాళ్ళకి 1 ఇయర్కి ఏమేం జరుగుతాయో చూద్దాం. Please angels, give me accurate reading for my viewers. మేషరాశి ఆర్ మేష లగ్నం వాళ్ళకి 2025లో వాళ్ళ లైఫ్లో ఏమేం జరుగుతాయి ఒక్కొక్క మంత్కి ఇప్పుడు మనం రీడింగ్ చూస్తాం. మేషరాశి ఆర్ మేష లగ్నం వాళ్ళకి January, February, March, April, my God swords ఎక్కువ వస్తుంది, June, wow, July, April, May, May, June. Okay, January, February, March, April, May, June, July, August, September, October, November, December. చూద్దాం ఎలా ఉందో. అన్ని కార్డులు కనిపిస్తున్నాయా? జాన్యువరిలో మేషరాశి ఆర్ మేష లగ్నం వాళ్ళకి ఎలా ఉండబోతుంది? వీళ్ళకి చాలా ఆశావాదంతో ఉంటారు. జాన్యువరి మీ లవ్ లైఫ్లో వచ్చి చాలా అట్రాక్షన్కి గురవుతారు. కొందరి విషయాల్లో న్యూ బాండ్స్ని స్టార్ట్ చేయాలనుకుంటారు. ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉండే వాళ్ళు మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి, మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటారు. మీ పార్ట్నర్ కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉండొచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్లో చూస్తే మీరు ఇమ్మెచ్యూర్డ్గా ఉండొద్దు, యూనిక్గా ఉండండి, కొత్త కొత్త విషయాలు చేస్తూ ఉండండి. అంటే మనం ఆశావాదం ఉంటుంది, పగటి కలలు కంటా కూర్చుంటే ఏం కాదు కదా, ప్రాక్టికల్గా వర్క్ చేయాలి. అలాగా మీరు వర్క్ చేయండి, ఇమ్మెచ్యూర్డ్గా ఉండొద్దు, అందరిలోగా స్పెషల్గా ఉండండి. అప్పుడే మీరు అనుకున్న గోల్ మీరు అచీవ్ చేస్తారు. హెల్త్ చాలా బాగుంటుంది మీకు జాన్యువరిలో. ఓకే, ఫిబ్రవరిలో ఎలా ఉంటుంది? మీ పార్ట్నర్ వచ్చి చాలా మంచి పర్సన్ అనమాట. చాలా బాగా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటారు. ఫిబ్రవరిలో లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మిమ్మల్ని కలుసుకునే దానికి వచ్చేదానికి అవకాశం ఉంది. మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్. మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్లో న్యూ ఆపర్చునిటీస్, జాబ్ ఆఫర్, వేరే స్టేట్లో కానీ వేరే సిటీలో కానీ మీకు జాబ్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. హెల్త్ వచ్చి మీ హెల్త్ని కొంచెం టేక్ కేర్ చేయాలి, ఎందుకంటే మనం ట్రావెల్ చేస్తుంటే కూడా హెల్త్ స్పాయిల్ అయిపోతుంది. అందుకే ట్రావెల్స్ కొంచెం తగ్గించుకోవడం మంచిది. మార్చిలో ఎలా ఉంటుంది? Four of swords. Love and రిలేషన్షిప్లో కొంచెం స్ట్రెస్ ఉంటుంది. మీరు సెపరేషన్లో ఉంటారు, కానీ నమ్మకాన్ని వదిలిపెట్టరు. ఎప్పటికైనా మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చేస్తారు అన్న నమ్మకం మీకు ఉంటుంది. స్ట్రెస్, బాగా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. యాక్షన్ తీసుకొని ఇష్టపడరు. మీ మీద ఫీమేల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఎవరైనా మీ అమ్మగారు కానీ లేకపోతే ఇంకే అదర్ థర్డ్ పార్టీ కానీ ఇంకెవరైనా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా స్ట్రెస్ ఉంటుంది, అంత రిజల్ట్ ఉండదు. యాక్షన్ తీసుకోండి. మీ ఎవ్వరి మాట విని వర్క్ చేయకుండా ఉండొద్దు. హెల్త్ అంత బాగుండదు. మెంటల్ స్ట్రెస్ వల్ల మీకు సిక్ అయినట్లుగా మీరు ఫీల్ అవుతారు మార్చిలో.
ఎప్పుడు మనం మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండాలి, అప్పుడే మనం హెల్తీగా ఉండగలం. Eight of swords. Eight of swords అంటే మీరు ఏప్రిల్లో వచ్చి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. మీ లవ్ లైఫ్లో స్టక్ అయిపోయి ఉంటారు. చాలా స్ట్రెస్ ఉంటుంది, అంత బాగుండదు. మనీ అండ్ కెరియర్ వైజ్గా కూడా రిజల్ట్ అంత బాగలేదు. స్టక్ ఎనర్జీ, ఓవర్ థింకింగ్. మీ డైరెక్షన్ని మార్చుకొని వర్క్ చేయండి, మీకు రిజల్ట్ మంచిగా వస్తుంది. హెల్త్ వచ్చి కొంచెం మెంటల్ స్ట్రెస్ ఉంటుంది మీకు. అండ్ మేలో వచ్చి మీరు ఒక స్టార్ లాగా ఉన్నారు. మీ నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది. మీకు ఒక golden opportunity వస్తుంది. మీరే చాలామందికి ఇన్స్పిరేషన్ అవుతారు. చాలా పాజిటివ్గా థింక్ చేస్తూ ఉంటారు. బాగా హీల్ అయిపోతారు. మీ లవ్ అండ్ రిలేషన్షిప్ వచ్చి హ్యాపీ రిలేషన్షిప్లో ఉంటారు. మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. బ్యాలెన్స్గా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్లో సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మంచి గ్రోత్ ఉంటుంది, పాజిటివ్ రిజల్ట్ వస్తూ ఉంటాయి. హెల్త్ కూడా చాలా బాగుంటుంది మీకు. మేలో చాలా బాగుంది మీకు. అండ్ జూన్లో వచ్చి మీరు ఎవరైనా ఒక గురువు వంటి వ్యక్తి దగ్గర అడ్వైస్ తీసుకుంటా ఉన్నారు. మీ ప్రాబ్లమ్స్కి ఎఫర్ట్ పెడతా ఉన్నారు వర్క్ ప్లేస్లో. లవ్ అండ్ రిలేషన్షిప్లో కమ్యూనికేషన్ ఉంటుంది. మీ అన్నీ షేర్ చేసుకుంటారు మీ పార్ట్నర్తో అన్ని విషయాలు. ఫ్యామిలీ మీటింగ్స్ ఉంటాయి. కొందరికి వచ్చి ఎంగేజ్మెంట్ అవ్వచ్చు. అంటే మీ ఇద్దరి మధ్యలో ఇంకో పర్సన్ చొరవ తీసుకొని మీ ఇద్దరికి మ్యారేజ్ చేసేదానికి అవకాశం ఉంటుంది మ్యారేజ్ కాని వాళ్ళకి. మనీ అండ్ కెరియర్ వైజ్లో గ్రూప్ డిస్కషన్స్ ఉంటాయి, మీటింగ్స్ ఉంటాయి, ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతూ ఉంటారు. హెల్త్ చాలా బాగుంది జూన్లో. July, page of pentacles, new offer వస్తుంది. మీ కెరియర్ మీద ఫోకస్ చేయండి. మెచ్యూర్డ్ ఇన్ రిలేషన్షిప్, మీ రిలేషన్షిప్లో బాగా మెచ్యూర్డ్గా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్లో ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది. న్యూ ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి. మీకు అబండెన్స్గా మనీ అన్నీ మీరు ఏం కావాలనుకుంటున్నారో అన్నీ మీకు సమృద్ధిగా లభిస్తాయి. హెల్త్ చాలా బాగుంటుంది జూలైలో. అండ్ ఆగస్ట్ బాగా స్ట్రెంత్ అయిపోతూ ఉన్నారు. ధైర్యం పెరిగిపోతూ ఉంది. కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇన్నర్ పవర్ పెరుగుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో లవ్ అండ్ కేర్ గ్రోత్ ఉంటుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. మీ పార్ట్నర్కి చాలా కాన్ఫిడెంట్ ఉంది. కాన్ఫిడెంట్ పార్ట్నర్ని మీరు కలిగి ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే గ్రోత్ ఉంటుంది. ఓర్పుతో ఉండండి. మీ విలువ మీరు తెలుసుకోండి. మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్గా తయారవుతారు. హెల్త్ చాలా బాగుంది ఆగస్ట్లో.
అండ్ సెప్టెంబర్లో చూస్తే హెర్మిట్ ఎనర్జీకి వస్తూ ఉన్నారు. అంటే మీరేమి ఆత్మ విమర్శ చేసుకుంటా ఉన్నారు. ఏకాంతంగా కూర్చొని మీరు చేస్తున్న పనులన్నింటినీ పరిశీలించుకుంటా ఉన్నారు. మనం చేస్తుందంతా కరెక్ట్గా ఉందా లేదా, మనం ఇది చేయడం కరెక్టా లేదా అని చూసుకుంటా ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో లోన్లీనెస్ ఉంటుంది, కొంచెం సాడ్నెస్ ఉంటుంది. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీకు ఇష్టమైన పనులు చేస్తూ ఉండండి. మీ పార్ట్నర్కి కొంచెం స్పేస్ ఇవ్వండి. అంటే ఎప్పుడు మీతోనే మాట్లాడకుండా వేరే వాళ్ళతో మాట్లాడేదానికి కూడా అవకాశం ఇవ్వండి. అప్పుడే మీ వాల్యూ వాళ్ళకి తెలిసి వస్తుంది. హెల్త్ వచ్చి మెంటల్ స్ట్రెస్ ఉంటుంది బాగా కొంచెం. నెక్స్ట్ అక్టోబర్లో వచ్చి లీడర్షిప్ క్వాలిటీస్ పెరుగుతాయి. అన్నిటినీ మీ కంట్రోల్లోకి తీసుకుంటారు. ధైర్యం చేసి డెసిషన్ తీసుకుంటారు. చాలా ధైర్యం పెరిగిపోతుంది మీకు. లవ్ అండ్ రిలేషన్షిప్లో partner need long term relationship, attraction, romantic feeling. Me partner మీద మీకు ఫీలింగ్స్ అనేది బాగా పెరిగిపోతాయి, రొమాంటిక్ ఫీలింగ్స్ వస్తాయి. లాంగ్ టర్మ్ రిలేషన్షిప్లో ఉండాలనుకుంటారు. ప్యాషన్ ఎక్కువగా ఉంటుంది మీ ఇద్దరి మధ్య. మనీ అండ్ కెరియర్ వైజ్గా stop dreaming, take action. Financial stability ఉంటుంది. హై పొజిషన్కి వస్తారు మీరు. పరధ్యానంగా కూర్చోకుండా యాక్షన్ తీసుకోండి, తప్పకుండా మీకు మంచి గ్రోత్ ఉంటుంది అని చెప్తున్నారు. నవంబర్లో వచ్చి రీబర్త్ అయినట్టుంటుంది, బాగా అవేర్గా ఉంటారు. సడన్ చేంజ్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. అది ఎలాంటి చేంజ్ అయినా అది మీకు మంచి చేస్తుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో క్లారిటీగా ఉంటారు, బ్లెస్సింగ్స్ ఉంటాయి. Success in relationship. Money and career వైజ్గా చూస్తే రైట్ పాత్, బ్లెస్సింగ్, రిజల్ట్స్. అంటే మీరు మంచి మార్గంలో ఉన్నారు, ఏంజల్ బ్లెస్సింగ్స్ మీకున్నాయి, మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి అని చెప్తున్నారు. హెల్త్ చాలా బాగుంటుంది నవంబర్లో. అండ్ డిసెంబర్లో 10 ఆఫ్ వ్యాండ్స్, చాలా హార్డ్ వర్క్ చేస్తుంటారు. మీకు చాలా బాధ్యతలు ఉంటాయి, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో బర్డన్గా ఉంటుంది మీకు. ఆ రిలేషన్షిప్పే ఒక బర్డన్ అయిపోయి ఉంటుంది. మీరే ప్రేమిస్తూ ఉంటారు కానీ ఆ సైడ్ నుంచి మీకు ప్రేమ లభించదు. మనీ అండ్ కెరియర్లో స్ట్రగుల్, రెస్పాన్సిబిలిటీ అన్నీ ఉంటాయి, కానీ అంత రిజల్ట్ అయితే అంత బాగలేదు. కొంచెం వేరే వేరే విషయాలు కూడా ట్రై చేసేదానికి ట్రై న్యూ థింగ్స్, కొత్త కొత్త విషయాలు ట్రై చేసేదానికి ట్రై చేయండి. హెల్త్ వచ్చి షోల్డర్ పెయిన్ వచ్చేదానికి అవకాశం ఉంది డిసెంబర్ మంత్లో. ఇది మేషరాశి ఆర్ మేషలగ్నంకి 1 ఇయర్ రిజల్ట్. మీకు ఓవరాల్గా ఎలా ఉంది, ఏంజల్ బ్లెస్సింగ్స్ ఎలా ఉన్నాయి, మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. మేషరాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది, మేషరాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది?
ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, మీరు ప్రతి నెల తీసుకొని ఇప్పుడు నేను చెప్పేది మీకు జరుగుతుందా లేదా తీసి చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది. హ్యాపీ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. మనీ ఫ్లో చాలా బాగుంది మీ రాశి వాళ్ళకి. వావ్, కేరింగ్ కనెక్షన్ రాబోతుంది మీ లైఫ్లోకి. సూపర్ కార్డ్స్ వచ్చే మేష రాశి ఆర్ మేష లగ్నం వాళ్ళకి. మీరు ప్రేమించిన వాళ్ళతో మీరు రిలేషన్షిప్లో ఉంటారు. మీరు చేసే బిజినెస్లో మీకు మంచి గ్రోత్ వస్తుంది, మనీ వస్తుంది. అండ్ మీ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంటుంది. మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు ఉంటుంది ఎప్పుడు. ఇప్పుడు ఏంజల్స్ మెసేజ్ ఏమిస్తున్నారు? మేష రాశి ఆర్ మేష లగ్నం వాళ్ళకి ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. కమ్యూనికేట్ క్లియర్లీ, మీ మనసులో ఉండే భావాలు కమ్యూనికేట్ చేయండి, ఓపెన్గా చేయండి. It's up to you, మీ జీవితం మీ చేతుల్లో ఉంది అని ఏంజల్స్ మీకు చెప్తా ఉన్నారు. Okay friends, this the reading for Aries people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.